కోర్టు చేత చివాట్లు తినడం కూడా రాహుల్ గాంధీకి కొత్త ఏం కాదు.
కొత్త ఏం కాదు.
జస్ట్ ఈ 10 రోజుల వ్యవధిలోనే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. చైనా కొన్ని వేల కిలోమీటర్ల భూమిని ఆక్రమించేసింది, వేల చదరపు కిలోమీటర్ల భూమిని ఆక్రమించేసింది చైనా అని రాహుల్ గాంధీ నానా రభస చేశాడు.
అవును. అవును.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ బాంబు పేల్చుతా అన్నట్టుగానే అప్పుడు అదో బాంబు ఆయనకి. కానీ ఆ బాంబు పేల్చిన తర్వాత కోర్టు అడిగింది ఏంటంటే, నీకు ఎట్లా తెలుసు అని అడిగింది. ఎట్లా తెలుసు అని అడిగితే నో ఆన్సర్. ఆర్మీ చెప్పిందా? ఆర్మీ చెప్పలేదు.
హ్మ్.
ఇండియన్ ఆర్మీ మన భూమి లాక్కుంది అని చెప్పాలి కదా చైనా, చెప్పలేదు. పోనీ చైనీస్ ఆర్మీ చెప్పిందా?
హ్మ్.
ఇది విషాదం ఏంటంటే రాహుల్ గాంధీ చెప్పిన మాట చైనా వాళ్ళు కూడా చెప్పట్లేదు, అంత ధైర్యం లేదు చైనాకు కూడా ధైర్యం లేదు.
<chuckles> లేదు. నిజం. నిజం అది.
చైనా చెప్పదు, ఇండియా చెప్పదు, రాహుల్ గాంధీ ఒక్కటి చెప్తాడు. అదే పరిస్థితి
ఆయన ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా రాహుల్ గాంధీ ఆ మాట అన్న తర్వాత చాలా ఎంత గోల చేసిర్రు అప్పట్లో. ఒక రాహుల్ గాంధీ కాదు. ఆ స్వరం చాలా మంది తీసుకున్నారు. చాలా మీడియా సంస్థలు మాట్లాడినాయి.
రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలన్నీ తీసుకెళ్లి చైనీస్ మీడియా వాడుకుంది.
హ్మ్.
తర్వాత మొన్న ఆపరేషన్ సింధూర్ టైంలో ఎన్ని కూలిపోయినాయి విమానాలు, ఎన్ని కూలిపోయినాయి అని పదే పదే అడగడం ద్వారా లాస్ట్కు ఆ పాకిస్తానీ మీడియా మొత్తం రాహుల్ గాంధీ బొమ్మలు పెట్టేసి వాడేసుకుంది.
అవును.
రాహుల్ గాంధీనే మాకు మద్దతు ఇస్తున్నాడు అంటుంది.
అవును. మీ దేశం వల్లే మాట్లాడుతున్నారు.
ఇవాళ లేటెస్ట్గా జస్ట్ కొన్ని గంటల క్రితము మన ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఉన్నారు కదా, వైమానిక దళ ముఖ్య అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన ఎయిర్ చీఫ్, ఆయన ఏమంటున్నారంటే ప్రపంచంలో ఇటువంటి స్థితి ఎక్కడా ఉండదు, మన దేశ సైన్యము, మన దేశ డిఫెన్స్ ఫోర్సెస్ సాధించిన ఒక విజయాన్ని పాకిస్తాన్ మీద మనం చేసిన డ్యామేజ్ని, ఎయిర్ బేసెస్ పాడు చేయడం జరిగింది, వాళ్ళ విమానాలు కూల్చడం జరిగింది, వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం అంటే వాళ్ళు మిజైల్స్ రాకుండా పెట్టుకున్న సిస్టమ్ మొత్తం నాశనం చేయడం జరిగింది.
నన్ను వీడియోలు చూపించేవాడు. హ్మ్.
ఇన్ని చేసినా సరే మన దేశంలో ఉన్న కొందరు నాయకులు, కొంతమంది ప్రజలు నమ్మట్లేదు, మన సైన్యాన్నే మన ప్రజలు నమ్మని విషాదకరమైన స్థితిలో మనం ఉన్నామని ఆయన బాధపడడం జరిగింది.
నిజం. నిజం.
ఇప్పుడు ఈ బాధ మోడీదో, అమిత్ షాదో, రాజ్నాథ్ సింగ్దో అయితే పర్లేదు, అది రాజకీయము, బీజేపీ ఓడిపోతుంది, కాంగ్రెస్ వస్తుంది.